హాయ్, నమస్తే, welcome back to Ramya recipes vlogs. ఈరోజు నేను ఉలవపిండితో లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకి ప్రిపేర్ చేసి ఇవ్వండి తప్పకుండా. ఈవినింగ్ టైంలో స్నాక్లా కూడా తినచ్చు, స్కూల్కి కూడా పెట్టచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు యాడ్ చేయాలి. పల్లీలని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. 2 నిమిషాల తర్వాత పల్లీలు కొంచెం వేగాయండి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేయాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు నువ్వులని యాడ్ చేయాలి. నేను నల్లవి తెల్లవి రెండు కలిపి వేస్తున్నానండి. ఏదైనా ఒకటి ఉన్నా సరే వేసుకోవచ్చు నువ్వులు. ఇలా నువ్వులు కూడా కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పుని యాడ్ చేయాలి. బాదం పప్పు ఉంటే బాదం పప్పు కూడా 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేయొచ్చండి. అలాగే ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ని, 1 టేబుల్ స్పూన్ పంప్కిన్ సీడ్స్ని యాడ్ చేస్తున్నాను. లేకపోయినా స్కిప్ చేసేయచ్చు, పర్వాలేదు. 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లార్చుకొని మిక్సీలో వేసి బరకగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కళాయి పెట్టుకొని 1 కప్పు బెల్లాన్ని యాడ్ చేయాలి. 1 కప్ బెల్లాన్ని యాడ్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు వాటర్ని యాడ్ చేసి బెల్లం కరిగేంత వరకు కరిగించాలి. ఈ లడ్డు చాలా మంచిదండి హెల్త్కి. మనం పిల్లలకి ఆయిల్లో వేగే స్నాక్ రెసిపీస్ కన్నా ఇలాంటి హెల్దీ రెసిపీస్ చేసి పెడితే చాలా హెల్దీగా ఉంటారు. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత 1 కప్పు ఉలవ పిండిని యాడ్ చేయాలండి. అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా యాడ్ చేయాలి. ఈ ఉలవ పిండి ఫస్ట్ ఉలవల్ని ఫ్రై చేసుకొని తర్వాత పప్పు ఇసురుకొని పిండి ఆడించుకున్న పిండి అండి ఇది. మీరు అప్పటికప్పుడు ఉలవల్ని కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవచ్చు.
ఇలా పాకం మొత్తం కలిసేలా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని లడ్డూల్లా చుట్టుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది లడ్డు. ఇలాగే లడ్డూలు మొత్తాన్ని చుట్టుకోవాలి.
నిద్రాహారాలు మానేసి
ఇంతేనండి, రెడీ అయిపోయింది ఉలవపిండి లడ్డు.
వచ్చిన పైసలతో మాట పోకుండా అప్పులు తీరుస్తూ ఈ కుటుంబాన్ని గట్టెక్కిస్తున్నావు.
సింపుల్గా క్విక్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా త్వరగా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాంటప్పుడు సహాయం అడగడం మాకు కరెక్ట్ కాదనిపిస్తుంది.
అలాగే గంట సింబల్ని ప్రెస్ చేయండి.
ఆ అమ్మాయిని చూస్తుంటే.
ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.